Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే మీకు ఒక చిన్న టిప్ తీసుకొచ్చాను. ఇదేంటంటే మనం daily face wash, hand wash, body wash ఇవన్నీ యూజ్ చేస్తుంటాం కదా! అవి expire అయిపోతే ఏం చేస్తారు అందరూ? మ్యాక్సిమం డస్ట్బిన్లో పడేస్తారు కదా! సో అలా కాకుండా మనం ఇలా ఫ్రిడ్జెస్ కానీ, అవెన్స్ కానీ ఇలా మనం క్లీన్ చేసుకుంటుంటే వాటితో చాలా బాగుంటుంది. చిమ్నీస్ కానీ, గ్యాస్ స్టవ్స్ కానీ అలా క్లీన్ చేసుకుంటుంటే మనకి ఆ జిడ్డు అవన్నీ కూడా చాలా సింపుల్గా పోతాయి. మరకలు కూడా ఈజీగా పోతాయి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రిడ్జ్లో బ్యాడ్ ఆర్డర్ ఏదైనా ఉన్నా, బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. అదొక ఫ్రెషనర్ లాగా మనకి యూజ్ అవుతుందన్నమాట. ఏం లేదండి, నా దగ్గర అయితే ఫోమ్ face wash ఉంది, అది expire అయిపోయింది. నేను అది యూజ్ చేస్తున్నాను ఇక్కడ. అదే మీరు మామూలు హ్యాండ్ వాష్ అయినా వాటర్లో మిక్స్ చేసేసి, హ్యాండ్ వాష్ అవనండి, బాడీ వాష్, face wash ఏదైనా పర్లేదు, దాన్ని వాటర్లో కలిపేసి అప్పుడు మీరు ఇలా స్ప్రే చేసి ఇలా అంటే స్క్రబ్తో క్లీన్ చేయలేం కదా ఫ్రిడ్జ్, అందుకని ఒక చిన్న టిష్యూ లాంటి క్లాత్ పట్టుకొని నాప్కిన్స్ దాంతో క్లీన్ చేస్తున్నాను. మీరు క్లాత్తో అయినా క్లీన్ చేయొచ్చు. ఇలా నేను వీడియోలో కాబట్టి మీకు ఫాస్ట్గా చూపించాను. మామూలుగా అయితే అది మొత్తం కొంచెం అప్లై చేసి ఒక 2 to 3 minutes ఉంచి తర్వాత మీరు క్లీన్ చేసుకుంటే చాలా బాగా వదిలిపోతాయి. మరకలు ఏవైనా కానీ చాలా నీట్గా వదిలిపోతాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు ఈ టిప్ అనేది ట్రై చేసి చూడండి. మనం డస్ట్బిన్లో పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే వీటిని మళ్ళీ వేరే ఇంక దేనితోనో క్లీన్ చేయాల్సినంత అవసరం ఉండదు. సో ఈ టిప్ అయితే ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇలా చేసుకున్న వాళ్ళు ఉంటారు అని చెప్పేసి పెట్టాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి టిప్స్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ ఏవి పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఈ టిప్స్ ఏమైనా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ పెట్టండి, ఓకేనా? దాని తర్వాత ఇలా క్లాత్ పెట్టి మనం నీట్గా క్లీన్ చేసేసుకోవడం ఒక 2 టైమ్స్ అలా, అంటే కొంచెం నురగ అది ఉంటుంది కదా, అందుకని వాటర్ 2 టైమ్స్ చేంజ్ చేసి అప్పుడు నీట్గా మనం ఇదే క్లాత్తో నేను క్లీన్ చేసేసాను. చేసేస్తే చాలా నీట్గా వైట్గా వచ్చేస్తుంది అనమాట. దీంతో మనం అవెన్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, చిమ్నీ చేసుకోవచ్చు, స్టవ్ చేసుకోవచ్చు, ఎనీథింగ్ అనమాట. సో ఇది మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను నేనైతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగుంది కదా, ఇంత నీట్గా వచ్చేసింది. అండ్ స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, ట్రై చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.